ఎక్కడున్నారు ఇప్పుడు? మా బాబు, మా చిన్నోడు, మా కొడుకు ఆర్మీకి 1 లక్ష రూపాయలు హెల్ప్ ఇద్దాం అనుకుంటుడు. వాడు చిన్నప్పటి నుంచి కిడ్ బ్యాంక్లో చేసి 1 ల్యాక్ ఉంది. ఇప్పుడు యుద్ధం అవుతుంది డాడీ, నా వంతు నేను 1 లక్ష రూపాయలు నా కిడ్ బ్యాంక్లో ఉన్నాయి ఇస్తా అంటే, కలెక్టర్ సార్తో మాట్లాడదాం, మరి కలెక్టర్కి ఇవ్వాలి నాకు కదా చెప్పిన.
ఓకే, మరి రేపు పెడదామా?
రేపు సండే కదా, పంపించనా?
ఇచ్చి పంపించండి బాబుకి ఇంకెవరన్నా.
నేనుండా, నాది వేరే ఉంటుంది కదా.
మీది వేరే వద్దులే.
మనకు బుద్ధి పుట్టింది, డాడీ యుద్ధం అవుతుంది కదా, మనం కూడా ఒక 1 ల్యాక్ పంపుదామంటుండు.
సెన్సేషన్ అవుతుంది, ఎందుకంటే కొడుకు
10 years, 10 years, 10 years.
ఇక మామూలుగా ఉండదు, ఎక్కడికి వెళ్ళిపోతుంది బ్రహ్మాండం.
Okay, మన ఫౌండేషన్స్ కూడా కొంచెం హెల్ప్ చేద్దాం.
చేద్దాం,
ఫస్ట్ ఇది 1 ల్యాక్ రేపు క్యాష్ పంపనా, చెక్ పంపనా?
చెక్ పంపేదంటే బెస్ట్.
అంటే ఆయన చెక్ ఉండదు కదా, ఆయన చెక్ ఉండదు కదా.
ఇవ్వాలి కదా, డబ్బులు ఇప్పియండి సింబాలిక్గా.
డబ్బులు మీకు 1 ల్యాక్ పంపిస్తా.
పంపిస్తే చెక్ చేద్దాం. అన్న కంగ్రాట్స్, కంగ్రాట్స్. చాలా happy అనిపించింది ఆ వయసులో నీకు ఆలోచన రావటం.
Thank you sir. Thank you sir.
Monday వస్తుంది.
What's your name? పేరేంటి?
Beerla Sivamani.
Sivamani, excellent, very good idea. మంచి ఐడియా వచ్చింది. అందరికి సాయం చేయాలి, మన భారత సైనికులకి అందరు సాయం చేయాలని రావడం అనేది గొప్ప నిర్ణయం. సో కలుద్దాం శివమణి గారు.
Thank you sir.
Right, thank you, thank you.
అన్న మండే పంపిస్తానే.
మండే పంపించండి.
మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల శాలరీ కూడా ఒక నెల శాలరీ డొనేషన్గా ఇస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాం. మేము కూడా మా బీర్లా ఫౌండేషన్ నుంచి ఇలా సైనికులకు ఆర్థిక సాయం పంపడానికి నిన్ననే మా కొడుకు కూడా అంటున్నాడు, డాడీ నేను చేసుకున్నటువంటి కిట్ బ్యాంక్లో ఉన్నటువంటి 1,00,000 రూపాయలు జవాన్ల కోసం నేను డొనేట్ చేస్తా అని చెప్పి నిన్న నా కొడుకు కూడా చెప్పడం జరిగింది. రేపు కలెక్టర్ ఆఫీస్లో నా కొడుకు సంబంధించినటువంటి కిట్ బ్యాంక్లో ఉన్నటువంటి 1,00,000 రూపాయలు కూడా ఇలా సైనికుల కోసం డొనేట్ చేస్తామని చెప్పి మాటిస్తూ, ఈ ప్రభుత్వం తప్పకుండా సైనికులకు అండ ఉంటది. మీ వీరత్వం, మీ ధైర్యం ఇవాళ భారతదేశ ప్రజలు కూడా నిద్రపోయే విధంగా మీ ధైర్య సాహసాలు చేసి కొట్లాడుతున్నందుకు మరొక్కసారి మీకు, మీ కుటుంబాలకు శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి, ఆ ముష్కరులను మట్టబెట్టే క్రమంలో మీరు జాగ్రత్తగా వీరోచితంగా పోరాడుతున్నందుకు మీ పోరాట పటిమను ఇవాళ భారతదేశ ప్రజలు గర్విస్తున్నారని చెప్పి చెప్తున్నాం.